ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశము వ్యక్తిగత దైవ భయము. వ్యక్తిగతంగా దేవుని యందు భయము మనకు ఉంటే ఏ విధంగా మనము జీవిస్తాము ఈ లోకంలో అనే దాని గురించి మనము తెలుసుకుందాము. దైవికమైనటువంటి భయము మనము కలిగి ఉన్నట్లయితే మనం ఈ లోకంలో ఏ విధంగా జీవిస్తాము అనేది తెలుసుకుందాము. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము, అతని నేమియో చేయకము, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నాకియ్య వెనుతీయ లేదు కనుక నీవు దేవునికి భయపడు వాడవని ఎందువలన నాకు కనబడుచున్నది అని వాక్యము మనకి బోధిస్తుంది, వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడైనటువంటి యెహోవా అబ్రహాంతో మాట్లాడి తనకొక్కడై ఉన్నటువంటి తన కుమారుణ్ణి ఇస్సాకును బలిగా కోరినప్పుడు అబ్రహాము ఎంత మాత్రం కూడా ఆలోచించకుండా ప్రభు అడిగినటువంటి ఆ యొక్క ఆ బలిని తన యొక్క కుమారుణ్ణి బలి అర్పించడానికి తీసుకెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే ఇస్సాకును అబ్రహాము బలి అర్పించడానికి సిద్ధపరిచి ఉన్నాడో అప్పుడు దేవుని యొక్క స్వరము అబ్రహాముకు వినబడుతుంది. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకము, అతనినేమియో చేయకము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడు వాడవని ఎందువలన నాకు కనబడుచున్నదని మాట్లాడుచున్నాడు. ఈ లోకంలో మనము దేవుణ్ణి ప్రేమిస్తే దేవునికి తప్ప మన జీవితంలో మనం ఎవరికి కూడా స్థానాన్ని ఇవ్వము, వేటికి కూడా మనము స్థానాన్ని ఇవ్వము. ఇక్కడ అబ్రహాము దేవుని యందు పరిపూర్ణమైనటువంటి భక్తి కలిగినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. దేవుని యొక్క భయము కలిగినటువంటి వాడై ఉంటున్నాడు అబ్రహాము. కనుక అబ్రహాము దేవుడు ఎప్పుడైతే ఇస్సాకును బలిగా కోరి ఉన్నాడో వెంటనే ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. కనుక దేవుని యొక్క భయము కలిగినటువంటి వారు వేటికి కూడా స్థానాన్ని ఇవ్వకూడదు, దేనికి కూడా స్థానాన్ని ఇవ్వకూడదు. తల్లిదండ్రులకు కావచ్చు, అన్నదమ్ములకు కావచ్చు, అక్కచెల్లెలకు కావచ్చు, లేదా మన బిడ్డల విషయంలో కావచ్చు, ఎవరికి కూడా స్థానము ఇవ్వరు. దేవునికి మాత్రమే ప్రప్రదమైనటువంటి స్థానాన్ని ఇచ్చేటువంటి వారుగా ఉంటారు. అదేవిధంగా దేన్ని వేటిని కూడా ఆశించినటువంటి వారై ఉంటారు. ఈవెన్ ఆహారం కావచ్చు, వస్తువులు కావచ్చు, ఏదైనా కావచ్చు, దేన్ని కూడా ప్రేమించకుండా దేవుని యందు భయము కలిగినటువంటి వారు కేవలము దేవుణ్ణి మాత్రమే ప్రేమించేటువంటి వారుగా ఉంటారు. ఇక్కడ అబ్రహాము తనకొక్కడైనటువంటి కుమారుణ్ణి కూడా వెను ఇవ్వడానికి వెను తీయలేదు. దేవుని యందు భయము కలిగినటువంటి వారు, దైవికమైనటువంటి భయము కలిగిన వారు ఆ విధంగా జీవిస్తారు అని వాక్యం మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనము మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనము మనం చూసినట్లయితే, నేను మీతో చెప్పున్నదేమనగా మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియో విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును అని వాక్యము వివరిస్తుంది. దేవుని యందు భయము కలిగినటువంటి వారు, దైవికమైనటువంటి భయము కలిగినటువంటి వారు వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడితే విమర్శ దినమందున మనము వాటికి లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నామని తెలుసుకొని వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా వారి నోటిని కాచుకునేటువంటి వారుగా జీవిస్తారు. వ్యర్థమైన మాటలు పలకకుండా వారి యొక్క నోటిని కాచుకొని జీవిస్తారు. దేవుని యందు భయము కలిగినటువంటి వ్యక్తులు, దైవిక భయము కలిగినటువంటి వ్యక్తులు వ్యర్థమైన మాటలను వారి నోటికి రాకుండా వారి నోటిని కాచుకొని విమర్శ దినంలో మనము లెక్క అప్పగింపవలసి ఉంది దేవుడికి అని దేవునికి భయపడి జీవించేవారుగా ఉంటారు. యోబు ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం కూడా మనము చూసినట్లయితే, అందువలన నరులు ఆయన యందు భయభక్తులు కలిగి ఉందురు, తాము జ్ఞానులమనుకొని వారికి ఆయన ఏ మాత్రమును లక్ష్య పెట్టడు అని వాక్యము వివరిస్తుంది. నీకున్నటువంటి జ్ఞానము, నీకున్నటువంటి తెలివి, నీకున్న బుద్ధి ఇదంతా కూడా ఇచ్చింది దేవుడై ఉంటున్నాడని దేవుని యందు భయము కలిగినటువంటి వారు, దైవికమైన భయము కలిగినటువంటి వారు ఆలోచించుకొని ఈ జ్ఞానము, ఈ తెలివి, ఈ బుద్ధి అంతా కూడా దేవుడిచ్చిందని నమ్మి దేవుని యందు మాత్రమే లక్ష్యం ఉంచేటువంటి వారుగా ఉంటారు. దేవుడు ఇక్కడ ఆయన యందు భయభక్తులు కలిగి ఉందురు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. తాము జ్ఞానుల మనుకొని వారికి ఆయన ఏ మాత్రం కూడా లక్ష్య పెట్టడు అని వాక్యము వివరిస్తుంది. దైవికమైనటువంటి భయము, దేవుని యందు భయము కలిగినటువంటి వారు మనకున్నటువంటి ప్రతిదీ ఆలోచన, జ్ఞానము, బుద్ధి, వివేచన అన్నీ కూడా దేవుడిచ్చాడని నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని యందు భయము ఉంచి, దైవిక భయము కలిగి జీవించేటువంటి వారుగా ఉంటారు. ఇక్కడ దైవిక భయం లేనటువంటి వారు జ్ఞానము ఒకవేళ మనది అని యోచించుకున్నా కూడా దాని విషయమై దేవుడు లక్ష్య పెట్టడు అని వాక్యము వివరిస్తుంది. కనుక దేవుని యందు భయము కలిగినటువంటి వారు జ్ఞానము, బుద్ధి, వివేచనలు, సర్వ సంపదలు అన్నీ కూడా దేవుడు యందు గుప్తమై ఉన్నవని, అవి కేవలము దేవుడు మాత్రమే మనకు అనుగ్రహించి ఉన్నాడని దేవుని యందు భయము, భక్తి, విశ్వాసం కలిగి జీవిస్తారు. అదేవిధంగా మనం కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము మనం చూసినట్లయితే, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసును గ్రహించుచున్నావు. మనము కూర్చుండుట, మనము లేచుట, మనకు తలంపు పుట్టక మునిపే దేవుడు మన మనసును గ్రహించి ఉన్నాడని దేవుని యందు భయం కలిగినటువంటి వారు, దైవిక భయం కలిగినటువంటి వారు ఈ విధంగా జీవిస్తారు. నేను కూర్చుండుట, నేను లేచుట నా తండ్రికి తెలియను, నా దేవునికి తెలియను. నా మనసులో ఆలోచన పుట్టక ముందుకే, నా మనసులో తలంపు పుట్టక ముందుకే నా దేవుడు గ్రహించుచున్నాడని ఎరిగి ఈ లోకంలో జీవిస్తారు. దేవుని యందు భయం కలిగినటువంటి వారు, దేవుని యందు భక్తి కలిగినటువంటి వారు, దైవిక భయము కలిగినటువంటి వారు. మనం కూర్చుండుట, మనము లేచుట, మనకు ఆలోచన పుట్ట ముందుకే దేవుడు అనుగ్రహించి ఉన్నాడని ఎరిగి నమ్మి విశ్వసించి జీవించేవారుగా ఉంటారు. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం కూడా మనం చూసినట్లయితే, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మన యొక్క నడకను, అదేవిధంగా మన యొక్క పడకను, అదేవిధంగా మన యొక్క ప్రవర్తనను, అదేవిధంగా మన చర్యలన్నిటినీ కూడా దేవుడు ఎరిగి ఉన్నాడని, దేవుడు చూస్తున్నాడని దేవుడి యందు భయము కలిగినటువంటి వారు, దైవికమైన భయము కలిగినటువంటి వారు ఈలాగో జీవిస్తారు. ఎందుకంటే మన నడకలో, మన పడకలో, మన ప్రవర్తనలో, మన చర్యలన్నిట్లో కూడా దేవుడు చూస్తున్నాడని విశ్వసించి నమ్మి దేవుని యందు భయము, భక్తి, విశ్వాసం కలిగినటువంటి వారు, దైవికమైన భయము కలిగిన వారు జీవిస్తారు. అదేవిధంగా మనము కీర్తనలు నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చూసినట్లయితే, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. మన హృదయంలో ఉన్నటువంటి రహస్య రహస్యములన్నీ కూడా ఆయనకు తేటగా కనపడతాయని ఎరిగి జీవిస్తారు దేవుని యందు భయము కలిగినటువంటి వారు, దైవిక భయము కలిగినటువంటి వారు. మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి రహస్యము కూడా దేవుడికి తేటగా కనపడుతుంది అని భయపడి, దేవుడికి భయపడి దైవిక భయం కలిగినటువంటి వారు ఈ లోకంలో జీవిస్తారు. అదేవిధంగా యోబు ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం కూడా మనం చూసినట్లయితే, ఆయన నా ప్రవర్తనను నెరుగును కదా, నా అడుగు జాడలన్నిటినీ లెక్కించును కదా అంటున్నాడు ఇక్కడ యోబు. నా ఆయన నా ప్రవర్తనను ఎరుగును కదా, నా అడుగు జాడలన్నింటినీ కూడా ఆయన లెక్కించునని, మన అడుగు జాడలన్నింటినీ కూడా ఆయన లెక్కించేవారుగా ఉంటున్నారు. దేవుని యొక్క కనుదృష్టి ప్రతి స్థలమందు కూడా ఉంటుందట. అన్ని సమయాలలో అన్ని సమయాల్లో కూడా కనుదృష్టి తన కనుదృష్టితో మనల్ని చూస్తూ ఉన్నటువంటి వాడు మన దేవుడైన యెహోవా అయి ఉంటున్నాడు. కనుక ఆయన మన ప్రవర్తనను ఎరిగినటువంటి వారై ఉంటున్నారు. అంత మాత్రమే కనుక కాకుండా మన అడుగు జాడలన్నింటినీ కూడా ఆయన లెక్కించేటువంటి వారై ఉన్నారు అని ఎరిగి దైవిక భయము కలిగి దేవుని యందు భయము భక్తి కలిగి జీవించేవారుగా ఉంటారు దేవుని యందు భయము కలిగినటువంటి వారు. యోబు దేవుని యందు భయము కలిగి ఉన్నాడు కనుక దేవుడు తన యొక్క ప్రవర్తన ఎరిగి ఉన్నాడని, తన యొక్క ఆ యొక్క అడుగు జాడలన్నింటినీ కూడా లెక్కించునని నమ్మి తన సర్వస్వము కోల్పోయినప్పటికీ కూడా ప్రభు నందు విశ్వాసం ఉంచాడు కాబట్టి రెండంతలుగా దేవుడు తిరిగి యోబును ఆశీర్వదించాడు. దైవికమైన భయము కలిగినటువంటి వారు ఆ విధంగా ఈ లోకంలో జీవిస్తారు. అదేవిధంగా కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఐదో వచనం కూడా చూసినట్లయితే, నా మెను నా వెనుక నా ముందు ఆయన నన్ను ఆవరించి ఉన్నాడు అని వాక్యం వివరిస్తుంది. మన వెనుక మన ముందు, అదేవిధంగా నా వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావని వాక్యము వివరిస్తుంది. మన వెనుక మన ముందు మన చుట్టూ కూడా దేవుడు మనల్ని ఆవరించి ఉన్నారు. దేవుని యొక్క హస్తము మన పైన ఉంచి ఉన్నారు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో, దైవికమైన భయం కలిగి ఉన్నారో ఆ విధంగా జీవిస్తారు. దేవుడు మన చుట్టూ ఉన్నాడని, మన మన ముందు మన వెనుక మన చుట్టూ మన మీద చేయి ఉంచి ఉన్నాడని నమ్మి ఈ లోకంలో జీవించు వారై ఉంటున్నారు. దేవుని యందు భయము కలిగినటువంటి వారు, దైవిక భయము కలిగినటువంటి వారు. యెహోవా భయము వారికి ఐశ్వర్యము అని యెషయా మనకు ముప్పై మూడవ అధ్యాయము ఆరవ వచనం వివరిస్తుంది. యెహోవా బలము, దేవుని యొక్క బలమే మనకు ఐశ్వర్యము, దేవుని యొక్క బలమే మనకు ఐశ్వర్యము. ఈ లోకంలో మనకు ఆస్తి పాస్తులు, ఐశ్వర్యము, ధనము, సంపద ఏదీ లేకపోవచ్చు, కానీ దేవుడు మనకిచ్చినటువంటి ఆ బలమే మనకు ఐశ్వర్యమై ఉంటుంది. దేవుడు మనకిచ్చేటువంటి బలమే మనకు ఐశ్వర్యమై ఉంటుంది. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారు, దైవిక భయము కలిగి జీవించేటువంటి వారి చుట్టూ దేవుడు దేవునికి మాత్రమే స్థానం ఇచ్చి ఎవరికి కూడా వేటికి కూడా స్థానం ఇవ్వకుండా కేవలము దేవుని పైనే గురి పెట్టుకొని జీవించేటువంటి ప్రతి ఒక్కరి చుట్టూ కూడా, అదేవిధంగా వ్యర్థంగా మాట్లాడితే నేను దేవుడికి లెక్క అప్పచెప్పవలసి ఉందని నమ్మి విశ్వసించి తన నోరును కాచుకొని ఆ జీవించేటువంటి వారు, అదేవిధంగా మనకున్నటువంటి జ్ఞానమును బట్టి కానీ, బుద్ధిని బట్టి కానీ, వివేచన బట్టి కానీ, ఇవన్నీ కూడా నాకు దేవుడు ఇచ్చాడు ఇచ్చాడు అని ఎంచి ఎవరైతే దైవిక భయం కలిగి దేవుని భయం కలిగి జీవిస్తారో వారు వారు కూర్చునుట వారు లేచుట దేవుడు చూస్తాడు. అదేవిధంగా వారి మనసులో తలంపు పుట్టక ముందుకే దేవుడు గ్రహిస్తాడు. అదేవిధంగా వారి యొక్క నడతను, అదే వారి యొక్క పడకను, తర్వాత వారి యొక్క ప్రవర్తనను, వారి చర్యలన్నిటి కూడా దేవుడు పరిశీలిస్తాడు. వారి యొక్క హృదయ రహస్యాలన్నీ కూడా ఎరిగి ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. వారి యొక్క ప్రవర్తనను ఎరుగుతాడు. వారి అడుగు జాడలన్నింటినీ కూడా లెక్కించేటువంటి వారుగా ఉంటారు. వారి వెనుక వారి ముందు దేవుడు ఆవరించి ఉంటాడు. తన బలము చేత వారికి ఐశ్వర్యం ఇచ్చి వాడై ఉంటున్నాడు. కనుక దేవుని యందు భయము కలిగినటువంటి వారు, దైవికమైన భయము కలిగినటువంటి వారు, దేవుడు ఉన్నాడని నమ్మి విశ్వసించి వారి ముందు వెనుక వారి చుట్టూ ఆవరించి ఉన్నాడని, దేవుని యొక్క హస్తము వారి మీద ఉంది అని, వారి యొక్క అడుగు జాడలను దేవుడు లెక్కిస్తాడని నమ్మి, అదేవిధంగా వారి యొక్క నడకను పడకను అదే ప్రవర్తన కూడా దేవుడు చూస్తున్నాడని నమ్మి కూర్చుండుట లేచుట ఆలోచన పుట్టక ముందుకే అనుగ్రహించు దేవుడని నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచి ఎంతమంది అయితే భయము, భక్తి, విశ్వాసం కలిగి జీవిస్తారో వారికి దేవుడి యొక్క బలము ఐశ్వర్యం ఇస్తుంది. ఈ లోకంలో నీకేమి కలిగి లేకపోవచ్చు, నీకేమి ఉండకపోవచ్చు, నువ్వు నీకు ఆస్తి, ఐశ్వర్యము, ధనము, సంపద ఏమీ నీ దగ్గర లేకపోవచ్చు, దేవుని బలం ఉంటే చాలు. ఎందుకంటే నీవు దైవిక భయము కలిగినటువంటి వాడవు, దానవు. దైవిక భయము, దేవుని యందు భక్తి కలిగినటువంటి వారము కనుక దేవుని యొక్క బలం చేత మనకు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. మన అన్ని మన నడతలను, మన ప్రవర్తనను, మన ఆలోచనలు, మన తలంపులను అన్నీ అతడు చూస్తున్నాడు. మన చుట్టూ ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. మనకిచ్చే జ్ఞానము, బుద్ధి, తెలివి దేవుడిచ్చినది. దేవుడు వ్యర్థమైనటువంటి మాటలను మనం మాట్లాడకుండా, వేటి మీద మనం ఆశ కలిగి లేకుండా దేవునికి మాత్రమే మనము దేవుని మీద మాత్రమే మన దృష్టి ఉంచి జీవించే వారంగా ఉందాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును కాక. ఆమేన్.